హాయ్ అండి, కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం చాలా ఈజీ పద్ధతిలో మీకు చెప్తున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే కొబ్బరికాయతో నీళ్ళల్లో ఉడికించి ఒక మంచిది చూపిస్తున్నాను. మీకు రెండు కూడా ఒకే వీడియోలో వచ్చేస్తాయండి. మీరు ఒకసారి చూస్తే నిజంగా మీకు ఎక్స్పెరిమెంట్ అనుకోవద్దు, రిజల్ట్ చాలా బాగున్నాయి, రెండు బాగున్నాయి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే ఇవి చేయండి. ఈ అన్నం అండి, ఇది ఒక అంటే మామూలుగా మన ఇంట్లో మిగులుద్ది కదా అన్నం వండుకున్న తర్వాత, ఆ అన్నం వేసుకున్నా పర్వాలేదు. లేదా మీ దగ్గర అన్నం లేదు అంటే కొద్దిగా బియ్యం చిన్న గిన్నెలో వేసి బాగా మెత్తగా ఉడకబెట్టండి, ఆ అన్నం అయినా తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఒక గిన్నె అంటే ఒక కప్పు నిండా అన్నం తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నాక అంటే మన ఇంట్లో స్టోర్ బియ్యం కాకుండా మిగిలిన ఏ బియ్యం అయినా పర్వాలేదు, ఒక్క స్టోర్ బియ్యం మాత్రం వద్దండి. మన మామూలుగా రైస్ ఏదైనా పర్వాలేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో వేసుకోవాల్సింది నిమ్మరసం. నిజంగా కలర్ ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందంటే మీరు ఆశ్చర్యపోతారు. నాకు తే అంటే నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కలర్ ఇంప్రూవ్మెంట్ రావాలి, వాళ్ళు అందరి దగ్గర కూడా చాలా అందంగా ఉండాలి, అదే నాకు కావాల్సింది. అందుకే నేను ఈ వీడియో చేసి మీ అందరికీ చెప్తున్నానండి. నమ్మకంతో మీరు ట్రై చేయండి, రిజల్ట్ నిజంగా చాలా బాగా వస్తుంది. నిమ్మరసం ఒక బద్ద వేసుకోండి, కాయ కాయ కాకుండా. ఆ తర్వాత శనగపిండి ఒక్క స్పూన్ వేసుకోండి. శనగపిండి ఎందుకు వేస్తున్నామంటే చిన్నపిల్లలకి నలుగు పెడతారు. ఎందుకు పెడతారు అంటే అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు చిన్నప్పటి నుంచి లేకుండా ఉంటే పెద్దయినాక చాలా వరకు తగ్గుతాయని చెప్పి చిన్నప్పుడే నలుగు పెడుతూ ఉంటారండి శనగపిండితో. అది చాలా చాలా ఇంపార్టెంట్ పిల్లల దగ్గర నుంచి, అంటే పసిబిడ్డల దగ్గర నుంచి. చేయని వాళ్ళకే ఎక్కువ వస్తూ ఉంటాయి అన్వాంటెడ్ హెయిర్, చేసిన వాళ్ళకి కొంచెం తక్కువ వస్తాయి, అసలు రాకుండా అయితే ఉండవు. అందుకే శనగపిండి ఇప్పుడు మనం వేసుకుంటే మనం ఫేస్కి రాసుకుంటాం కదా, అన్వాంటెడ్ హెయిర్ హెయిర్ ఏమైనా ఉన్నా కానీ అది కూడా రిజల్ట్ ఉంటుంది ఈ శనగపిండి వేసుకోవడం వలన, రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు నేను వేసింది పంచదార. పంచదార ఎందుకు వేసానంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి సన్ ట్యాన్ మనకి విపరీతంగా పట్టేస్తుందండి. తెల్లగా ఉన్నా కానీ సన్ ట్యాన్ పట్టుద్ది, అది రిమూవ్ చేయడం కోసం పంచదార వేసుకున్నాను. నేను ఇప్పుడు వేస్తుంది పచ్చి పసుపు అండి, చిటికెడు పచ్చి పసుపు మాత్రమే వేసుకోండి, ఇంకే పసుపు వేయొద్దు. ప్యాకెట్ పసుపు అస్సలు వేయకండి దయచేసి. పచ్చి పసుపు ఉంటే వేయండి, ఓ చిటికెడు, లేకపోతే దాన్ని స్కిప్ చేసేసేయండి, నష్టమేమీ లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మిక్సీ పట్టుకొని రండి, నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రావాలి. రిజల్ట్ మాత్రం మీకు చెప్తున్నాను కదా, ఒకటికి పదిసార్లు నేను అప్లై చేసిన తర్వాత బాగుంది అంటేనే వీడియో మీకు పెడుతున్నా, లేకపోతే నేను అసలు పెట్టను, వీడియో పక్కన పడేస్తానండి. నన్ను నమ్మి మీరు చూస్తున్నారు, మీరు చేసుకోవాలి. అందుకని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని వచ్చాను, చూసారు కదా. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాం. నేను ఇది ఫేస్ ప్యాక్కి, బాడీకి, ఫుల్ బాడీ, హ్యాండ్స్ అని కాకుండా ఫుల్ బాడీ మొత్తం కూడా మీరు ఇది రాసేసుకోవచ్చు. అంత కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఒక్కసారికే కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సూపర్ రిజల్ట్ వచ్చిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాము. నేను ఇందులోనే ఫేస్ ప్యాక్కి చూపించేస్తున్నాను. అలాగే కొబ్బరికాయ నీళ్ళల్లో వేసి ఉడకపెడితే మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎక్స్పెరిమెంట్ అనుకోకండి, అది కూడా మీకు చూపిస్తాను, రెండు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో నేను ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు రోజ్ వాటర్ వేసుకుంటున్నాను. రోజ్ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది ఫేర్ అండ్ లవ్లీ అండి. మనం మామూలుగా ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడు అలా రాసేసుకుంటూ ఉంటాం, అలా కాకుండా ఇందులో వేసి మీరు రాయండి నేను చెప్పిన విధంగా. ఎంత గ్లో వస్తుందంటే వీపుకి, మెడకి, వెనకాల భాగంలో ఎక్కడైనా మీరు రాసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ ప్యాక్ అన్నది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, రెండు మూడు రోజులు స్టాక్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ అయితే తీసి మళ్ళీ రేపటి రాసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట కాకుండా. ఇలా ఫేర్ అండ్ లవ్లీ కూడా వేసిన తర్వాత ఫేర్ అండ్ లవ్లీ ఎక్కువ వేయ అవసరం లేదు, మనం రాసుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఈ మనం తయారు చేసుకుంది కొద్దిగా ఎక్కువ ఉంది కదా, అందుకని ఫేర్ అండ్ లవ్లీ కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలా కలుపుతూ ఉంటే మనకి నురగలాగా వస్తూ ఉంటుందన్నమాట. అంటే పొంగుతూ ఉంటుంది మనం కలుపుతున్న కొలది. ఇలా పొంగుతూ ఉంటే మీరు కలపండి. కలిపేసిన తర్వాత ఇంకా పక్కన పెట్టుకోండి. ఇంకా ఎలా రాయాలి రాసి మీకు చూపిస్తాను చూడండి ఒకసారి వీడియో. రెండు నా చేతులండి, ఒక్కసారి చూడండి. మీకు కలర్ ఇంప్రూవ్మెంట్ నిజంగా చాలా బాగా ఉంటుంది. మీరు అసలు ఎవ్వరి మాట నమ్మకుండా మీరు రాసి చూడండి. మొహానికి, మెడకి, చేతులకి, కాళ్ళకి, బా ఫుల్ బాడీ మొత్తం కూడా మీరు రాయండి. రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా అడగండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. ఎందుకనంటే ఈ వీడియో ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు. సూపర్ రిజల్ట్ వచ్చిందండి. నేను ఫేస్కి కూడా అప్లై చేశాను. తర్వాత హ్యాండ్కి ఫేస్ కలర్ వచ్చింది కదా, ఇంకా నేను దానికి మీకేం చూపించను మొహానికి రాసి, అందుకని చేతికి రాయలేదు. అందుకే చేతికి రాసి చూపిస్తే మీకు కలర్ తేడా తెలుస్తుంది కదా అని నా మొహానికి అయితే మాత్రం రాసేసాను. చాలా బాగుంది, ఫుల్ కలర్ వచ్చిందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసేసి ఓ పది నిమిషాలు మసాజ్ చేయండి, ఓ పది నిమిషాలు ఉంచుకోండి. మామూలు ప్లెయిన్ వాటర్తో కడిగేసేయండి. సబ్బు అన్నది పెట్టద్దు, రేపు పెట్టుకోండి సబ్బు. మొహానికైనా ఇదే పద్ధతి. రేపు సబ్బు పెట్టుకోండి, ఇవాళ ఇలా వదిలేసేయండి ప్లెయిన్గా. సూపర్ కలర్ ఇంప్రూవ్మెంట్ అండి. వారానికి రెండుసార్లు చేయండి. రెండుసార్లు చేసేసరికి మీకు కలర్ వచ్చేస్తే ఇంకా ఆపేయచ్చు కూడా, అంత మంచి రిజల్ట్ వస్తుందండి ఇది. పది నిమిషాలు మసాజ్ చేయండి, పది నిమిషాలు ఉంచుకోండి, ఇరవై నిమిషాల్లో కడిగేసేయండి. ఉట్టి నీళ్ళతోనే కడగండి, సోప్ పెట్టద్దు, ఏం పెట్టద్దు. రిజల్ట్ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది చూశారు కదా, రిజల్ట్ వచ్చింది కదా, మీరు ఎక్కడైనా రాసుకోండి. తర్వాత మంచి వీడియో వస్తుందండి, అది కూడా చూడండి. కొబ్బరికాయతో చేసి చూపిస్తున్నాను, రిజల్ట్ చాలా బాగుందండి. ఇంక మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఆ క్రీమ్ మళ్ళీ రేపు రాసుకోవచ్చు. ఓకేనా అండి? అయిపోయింది కదా, ఫేస్కి సంబంధించి క్రీమ్ అయితే చూపించేసాను. నాకైతే చాలా ప్రశాంతంగా ఉందండి ఆ క్రీమ్ చూపించినందుకు, ఎందుకంటే అంత కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంది. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా తెల్లగా ఉండాలి, నీట్గా ఉండాలని నా కోరిక, అందుకే అది మీకు చూపించా. ఇప్పుడు నేను కొబ్బరికాయ ఒకటి తీసుకున్నానండి. కొబ్బరికాయ తీసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఆ నీళ్ళల్లో కొబ్బరికాయ వేశాను.
వేసిన తర్వాత కొబ్బరికాయ బాగా ఉడికించుకోవాలండి ఆ నీళ్ళల్లోనే. ఇప్పుడు నేను ఆ ఉడికిన నీళ్ళు అంటే మరిగిన నీళ్ళు బాగా పోస్తూ ఉన్నాను. అలా పోసి పోసి పది నిమిషాల తర్వాత ఇంకా మీరు నీళ్ళు ఏం పోయిన అవసరం లేదండి, అదే అలా ఉడుకుతూ ఉంటుంది. మీరు ఇంకా వదిలేయచ్చు. మళ్ళీ పైకి అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉండండి. అలా మీరు ఒక పావు గంట సేపు ఆ నీళ్ళల్లోనే కొబ్బరికాయని ఉడికించడానికి ట్రై చేయండి. పాత కొబ్బరికాయ తీసుకుంటే మంచిది, దొరకకపోతే కొత్తదే తీసుకోండి. బాగా నీళ్ళల్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలా పెద్ద మంట మీదే ఉడికిస్తూ ఉండండి. అలా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. చల్లారింది అని మీకు అనిపించినప్పుడు, తడి అస్సలు లేకుండా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే తీసి గ్యాస్ స్టవ్ మీద వెలిగించేసేయండి. వెలిగించి మంట సిమ్లో పెట్టండి ఫస్ట్, తర్వాత మంట హైలోనే పెట్టండి. ఏం పర్వాలేదు, ఏం ఇబ్బంది లేదండి. ఇది ఎక్స్పెరిమెంట్ కాదు. అసలు మీరు చూస్తే వదలరు, చాలా బాగుంటుందండి. నా దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి, నేను చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను ఇలాంటివి. కాకపోతే ఎప్పుడు వీడియో తీయలేదు. ఈ రోజు ఈ రోజు నుంచి తీసి మీకు పెడుతూ ఉంటాను. రిజల్ట్ ఉన్నాయే పెడతాను. మీ టైం వేస్ట్ అవ్వకూడదు, మీ మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు. ఇలా కొబ్బరికాయ ఒక పది నిమిషాల వరకు ఆ స్టవ్ మీదనే అలాగే మీరు అటు ఇటు అటు ఇటు నేను ఏ విధంగా అయితే తిప్పుతూ మారుస్తూ ఉన్నానో ఆ విధంగా మీరు ట్రై చేయండి. కాలదు, ఎందుకంటే మనం ఆ పిలక పట్టుకున్నాం కాబట్టి మనకేం కాలదండి. అటు ఇటు మొత్తం కాయ మొత్తం బాగా కాలేలాగా మీరు కాల్చండి ఒక పది నిమిషాల వరకు. ఈ విధంగా నేను కాలుస్తున్నట్టు కాల్చండి. మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఇది లేడీస్కి ముఖ్యంగా ఈ వీడియో లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండు కూడా ఫెయిర్ కలర్ కలర్ ఇంప్రూవ్మెంట్కి కూడా, ఇప్పుడు ఈ కొబ్బరికాయకి సంబంధించి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా నేను బాగా కాల్చిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. చల్లారాలి కదా, మనకు బాగా కాలిపోతుంది. బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత కాయని కొడితే లోపల మనకి ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా నీళ్లు ఉండకూడదండి. ఎందుకు ఉడికించానంటే నీళ్లు ఆ కొబ్బరికాయకి ఇంకిపోవాలి. ఎందుకు కాల్చాము అంటే ఉన్న కొద్దిగా నీళ్ళు ఏమైనా ఉంటే అవి ఆ కొబ్బరికాయకే, లోపల కాయ ఉంటుంది చూసారా కొబ్బరికాయ, ఆ కొబ్బరికే నీళ్ళన్నీ ఇంకిపోవాలి. చూసారా నేను కొట్టినప్పుడు లోపల కొద్దిగా అంటే కొద్దిగా కూడా లేవండి, కొబ్బరికే నీళ్ళన్నీ కొబ్బరికాయలన్నీ నీళ్ళన్నీ కొబ్బరికే ఇంకిపోయినాయి. అందుకు నేను ఉడకపెట్టుకొని కాల్చుకున్నాను. ఇప్పుడు తినండి మీరు ఆ కొబ్బరి ఎంత టేస్ట్ వస్తుందో మీకు తెలుసా అండి. మీకు ఎక్కడ దొరకదండి ఈ టేస్ట్, నిజంగా చాలా బాగుంటుంది ఈ కొబ్బరి. ఈ కొబ్బరి చిప్ప ఒకటి నేను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇంకో చిప్ప దేనికి పెట్టుకున్నాను తెలుసా, ఉట్టిగా తినడం కోసం. ఎందుకంటే అంత బాగుంటుంది. కొబ్బరి నీళ్ళు మొత్తం కొబ్బరికే ఇంకిపోవడం అంటే ఎంత టేస్ట్ వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నారు కదా. ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. మనం ఏ డబ్బా అయితే బియ్యం వేసుకుంటామో ఆ డబ్బా తీసుకొని ముప్పావు వరకు బియ్యం వేసుకోండి. ఆ తర్వాత పైన ఖాళీగా ఉంది చూసారా, ఆ ఖాళీ ఉన్నంత వరకు పెసరపప్పు వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, మీరు ఒక్కసారి చూడండి. ముప్పావు బియ్యం, పెసరపప్పు, ఆ పైన పావు ఉంది చూసారా, ఆ పావు వరకు పెసరపప్పు వేసిన తర్వాత అటుకులు పూర్తిగా నింపేసేయండి. అంటే నిండుగా వచ్చేలాగా అటుకులు వేసుకోండి. అటుకులు, అటుకులు ట్వంటీ పర్సెంట్, పెసరపప్పు ఫార్టీ పర్సెంట్, మిగిలిన పర్సెంట్ బియ్యం వేసేసుకోండి. అంతే, అయిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత ఇవి బాగా కడగండి. కానీ ఇదివరకు అటుకులు మురికిగా ఉండేవి కాదండి. ఇప్పుడు ఏంటో అటుకులు మురికిగా ఉంటున్నాయి. ఉట్టి పాలల్లోనే వేసుకొని తినేసేవాళ్ళం పాత రోజుల్లో అటుకులు. ఇప్పుడు అసలు అలా తినలేకపోతున్నాం, మురిగ్గా వస్తున్నాయి, కడిగినా మురికి వస్తుంది. అందుకనే అటుకులు కూడా వేసి పెసరపప్పు బియ్యం మూడు కలిపేసి బాగా ఒకటికి రెండు సార్లు కడిగి ఇప్పుడు ఎసరు పోసుకుంటున్నాను. మనం ఒక డబ్బా వేసుకున్నాం కదండి, మొత్తం కలుపుకుంటే ఒక నాలుగైదు డబ్బాల వరకు మీరు నీళ్ళు పోసుకోండి. కరెక్ట్గా పోసుకుంటే కుక్కర్ విజిల్ పెట్టేసేయండి. అండ్ విజిల్ పెట్టొద్దు, ఫస్ట్ మామూలుగా స్టవ్ మీద వెలిగించండి, అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కొబ్బరి ముక్కలు చేసుకున్నాం చూసారా, అది మిక్సీ పట్టుకొని రండి. మెత్తగా మిక్సీ పట్టుకొని వస్తే ఈ విధంగా మనకు మెత్తగా తయారవుతుంది. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కరు స్టవ్ మీద ఆల్రెడీ నేను వెలిగించేసాను కాబట్టి మనకి ఉడుకు రాలేదు, కాకపోతే వేడెక్కిపోయింది బాగా. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో యాలకులు మూడు యాలకులు చితక్కొట్టి వేసుకోండి. కాస్త మెత్తగా చితక్కొడితే లోపల ఉన్న పొడి కూడా చితికిపోయింది కాబట్టి అది వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా మొత్తం ఆ బియ్యంలోనే వేసేసేయండి. అసలు ఈ ఈ కొద్దిగా పడితే చాలండి, ఎంత టేస్ట్ వస్తుందో అసలు, కమ్మదనమే వేరండి. ఒక్కొక్కరు చేస్తే ఎంత బాగుంటుందో అని అంటూ ఉంటాం చూసారా, తిని అలా ఉంటుంది. మీరు కూడా చేసుకోవచ్చు మీ ఇంట్లో, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇగో విజిల్స్ వచ్చేసాయండి. విజిల్ విజిల్ తీసిన తర్వాత ఇగోండి ఉడుకు చూసారా ఎలా ఉడికిందో. నాకైతే పదే పది నిమిషాల్లో మొత్తం ఉడికేసింది. ఎంత చాలా ఈజీ. ఇప్పుడు బెల్లం మాత్రం ఒక మూడు వందల గ్రాములు వేసుకోండి, తీపికి చాలా బాగుంటుంది. కాస్త ఉప్పు ఉన్న బెల్లం అయితే కష్టం అండి, తీపి ఎక్కువగా ఉన్న బెల్లం తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది కదా. పాత బెల్లం తీసుకోండి, బాగుంటుంది. మూడు వందల గ్రాములు బెల్లం వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ మీద బెల్లం బాగా కరిగేలా కలపండి. అలా మనం స్టవ్ వెలిగించిన తర్వాత బెల్లం వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మనకు పలసగా అవుతూ ఉంటుందన్నమాట పరవన్నం. అలా పలసగా అవుతున్నప్పుడు మీరు ఇంకా హైలోనే పెట్టుకోండి, దగ్గరే ఉంటాం కుక్కరే కాబట్టి అడుగేమి అంటుకోదు, అడుగు మందమేమో మందంగా ఉంటుంది కాబట్టి పర్వాలేదు. అందుకే నేను కుక్కర్ పెట్టుకున్నాను, ఫాస్ట్గా అయిపోవడం కోసం కూడా కుక్కర్ పెట్టుకున్నాను. ఈ విధంగా ఉడికిపోయింది చూసారు కదా. మీరు ఒక ఐదు పది నిమిషాలు అలా ఉడికిచ్చేసారనుకోండి, బెల్లం కూడా కరిగిపోద్ది, పాలు పోయొద్దు దీంట్లో. ఇదిగోండి ఈ విధంగా ఒక గిన్నెలో వంపేసుకోండి. మీ ఇంటిల్ల బాది హాయిగా తినేయచ్చండి, పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు, మనస్ఫూర్తిగా కడుపు నిండా అందరికీ సరిపోతుంది. చాలా బాగుంటుంది, రుచి కూడా టేస్ట్ అద్దరిపోతుందండి. మీరు నమ్మరు కానీ ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి, మీకు నచ్చితేనే ఇవన్నీ చేయండి.